హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలన్నీ ఈ వీడియోలో అనలైజ్ చేస్తాను. చివరి వరకు చూడండి. సో మీ ప్రతి ఒక్క లైక్ కూడా ఇంపార్టెంటే. నిన్న కాస్త లైక్స్ పెరిగాయి. సో మీరు అందరూ కూడా లైక్ చేస్తేనే నెక్స్ట్ కొత్త వాళ్ళకి మన వీడియో షేర్ అవుద్ది, కొత్త వాళ్ళకి చూపిస్తుంది అనమాట. యూట్యూబ్ ఆల్గారిథం మనకు సపోర్ట్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది నా రిక్వెస్ట్. ఇక మనం బ్యానర్లో ఒక ఇంపార్టెంట్ వార్త చూడొచ్చు. రెండో దశ భూ సమీకరణ తప్పనిసరి అని సీఎం చంద్రబాబు గారు అమరావతి రాజధానికి ఆల్రెడీ రైతులు ఇచ్చిన భూములతో భూములు ఇచ్చిన రైతులతో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన కీలకమైన కామెంట్స్ చేశారు. రాజధానికి రెండో దశ భూ సమీకరణ తప్పనిసరిగా ఉండాలి. రాజధాని నగరం అంతర్జాతీయ స్థాయిలో ఉండాలా లేదా మున్సిపాలిటీగా మిగిలిపోవాలా? అమరావతి నష్టపోతే మీరు నష్టపోతారు. ఇన్ని జేఏసీలు ఎందుకు? అమరావతి అభివృద్ధి కమిటీగా ఏర్పడండి. మీ సమస్యలన్నీ సంక్రాంతిలోగా పరిష్కరిస్తాం. రాజధాని రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ అని ఈనాడులో బ్యానర్లో హైలైట్ చేసి రాశారు. సో చాలా సింపుల్గా ఆయన చెప్పేది ఏంటంటే, మనం అంతర్జాతీయ స్థాయిలో ఒక పెద్ద నగరాన్ని నిర్మిస్తున్నాము. దానికి మనం ఇప్పుడున్న భూములు అయితే సరిపోవు. రాజధాని 29 గ్రామాల పరిధిలోనే ఉంటే ఈ 33,000 ఎకరాలే అయితే సరిపోదు. రెండో దశలో మరింత భూమి కావాల్సి వస్తుంది. దానికి మీ అందరూ కూడా సిద్ధపడండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి అని పరోక్షంగా రెండో దశ భూ సమీకరణకు సంబంధించి చంద్రబాబు గారు కొన్ని సంకేతాలు ఇచ్చారు. అలాగే మీరు చాలామంది జేఏసీలు ఉన్నాయి, అమరావతిలోనే ఇన్ని జేఏసీలు ఎందుకు, మీరు అందరూ ఒక కమిటీగా ఫామ్ అవ్వండి, మీ సమస్యలన్నీ నేను పర్సనల్గా వింటాను, సాల్వ్ చేస్తానని చెప్పి కూడా చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. సో రైతుల నుంచి కూడా సానుకూల స్పందన వచ్చింది. రాజధానికి భూములు ఇచ్చిన రైతులతో మనసు విప్పి మాట్లాడాలి కాబట్టి అన్నీ చెబుతున్నాను. అమరావతి రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా ఉండాలి, ఇక్కడ అభివృద్ధి ఫలాలను రాష్ట్రం మొత్తం ఉపయోగపడేలా చేయాలని ఆయన చెప్పడంతో అక్కడ రైతులందరూ కూడా మ్యాక్సిమం పాజిటివ్గా స్పందించారు అని రాశారండి. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఎందుకంటే రెండో విడత భూ సమీకరణ చేయబోతున్నారు అని ఇన్నాళ్ళు లీకులు వచ్చాయి, కొన్ని కొన్ని వార్తలు వచ్చాయి తప్ప అధికారికంగా సీఎం గారి నోటి నుంచి మాట రాలేదు. సో ఇప్పుడైతే ఆయన కరాఖండిగా చెప్పేశారు, రెండో దశ భూ సమీకరణ తప్పనిసరి, ఇప్పుడున్న భూములు అయితే సరిపోవు, ఇప్పుడున్న భూములతో రాజధాని కడితే అది కేవలం మున్సిపాలిటీగానే ఉంటుంది, మనం అనుకున్న అంతర్జాతీయ స్థాయి నగరం రాదు అని చెప్పేశారు అనమాట. దీని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యాక్చువల్ ఇప్పుడున్న భూములను ఆల్రెడీ అభివృద్ధి చేసి తర్వాత భూములు అడిగితే బాగుంటుంది కదా అని అభిప్రాయపడుతున్నారు కొంతమంది. సరే, పక్కన పెడితే టెక్ భారత్ సాకారం, జెన్ జెడ్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు, అంతరిక్ష రంగ విస్తరణకు అంకుర సంస్థల అండ, ప్రపంచంలో మనది మూడో అతిపెద్ద స్టార్టప్ల వ్యవస్థ, హైదరాబాద్లో స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ వర్చువల్గా ప్రారంభం.
నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ భారతదేశాన్ని అగ్రపదంలో నిలుపుతున్నారని, టెక్ భారత్ను సాకారం చేస్తున్నారని యువతరంపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. ముఖ్యంగా జెన్ జెడ్ ఇంజనీర్లు, డిజైనర్లు, కోడర్లు, శాస్త్రవేత్తలు సరికొత్త అవకాశాలను సృష్టిస్తూ అంతరిక్ష రంగంలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని విస్తరిస్తున్నారని అభినందించారు. ప్రైవేట్గా అంతరిక్ష సేవల కోసం స్కైరూట్ ఏరోస్పేస్ అనే సంస్థ ఇన్ఫినిటీ క్యాంపస్ను హైదరాబాద్లో స్టార్ట్ చేసింది. అంటే అంతరిక్ష పరిశోధనల కోసం ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్, ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్. సో వాళ్ళు ఆల్రెడీ విక్రమ్ 1 అనే రాకెట్ కూడా రూపొందించారు. సో దాన్ని నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ప్రారంభించారు. ఇక రాష్ట్రానికి దిత్వా ముప్పని బంగాళాఖాతంలో వాయుగుండం తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం 4 రోజులు కొనసాగనున్న తీవ్రత, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలకు అవకాశం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా రాష్ట్రానికి తుఫాను ముప్పు ఉందంట. ఇది ప్రస్తుతానికి శ్రీలంక కాలువ శ్రీలంక 20 కిలోమీటర్ల దూరం, పుదుచ్చేరికి 520, చెన్నైకి 620 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందంట. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా అంటే ఆంధ్రప్రదేశ్ తీరాలను సమీపించే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీని పేరు దిత్వాగా నామకరణం చేశారంటండి. సో దీని పట్ల కొంచెం రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇక శ్రీవారికి అప్రతిష్ట కలిగే ఏ పని చేయను, చేయనివ్వను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే నిన్న అమరావతిలో 260 కోట్ల టీటీడీ నిధుల వ్యయంతో వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం. ఆల్రెడీ అమరావతిలో ఆలయం ఉంది, టీటీడీ వారు నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. దాన్ని మరింతగా తిరుమల స్థాయిలో దానికి అదనంగా విస్తరణ చేపట్టారనమాట. ఆలయ అభివృద్ధి పనులు చేపట్టారు. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ దీన్ని దర్శించుకుంటే తిరుమల క్షేత్రాన్ని దర్శించుకున్నంతగా అంత హంగు ఆర్భాటాలతో అంత భారీ ఎత్తున దీన్ని నిర్మిస్తున్నారు. 260 కోట్లు ఖర్చు పెడుతున్నారనమాట అమరావతిలో ఉన్నదాన్ని. సో ఆ పనులకు నిన్న సీఎం గారు శంకుస్థాపన చేస్తూ శ్రీవారికి అప్రతిష్ట కలిగే ఏ పని చెయ్యను, చేయనివ్వను అని ఆయన చెప్పారు. అలాగే పంచాయతీల విభజనకు పచ్చజెండా, నిషేధం తాత్కాలికంగా ఎత్తివేస్తూ ఉత్తర్వులు. గ్రామ పంచాయతీల విభజన పునర్నిర్మాణంపై నిషేధాన్ని ఎత్తివేస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఇవి అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సో పంచాయతీల విభజన పునర్నిర్మాణం విషయంలో కూడా ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు.
ఇక స్క్రబ్ టైఫస్తో జాగ్రత్త. ఇవి కొత్త జ్వరాలంటండి. నల్లులు పోలిన కీటకాలతో ఇవి వస్తున్నాయంట. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ఉన్నాయంట. ప్రస్తుతానికి రాష్ట్రంలో 1317 పాజిటివ్ కేసులు ఉన్నాయి. ఇది ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది. ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏ ప్రైవేటు వైద్యులు ఐడెంటిఫై చేసినా ఇంకా వందల్లో ఉన్నాయి. ప్రస్తుతానికి రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ జ్వరాల కేసులు పెరుగుతున్నాయి. 26 జిల్లాల్లోనూ పాజిటివ్ కేసులు ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ అనేది నల్లిని పోలిన చిన్న కీటకం. రికెట్సియా కుటుంబానికి చెందిన ఓరియంటియా సట్సుగముషి అనే బాక్టీరియా వలన ఈ స్క్రబ్ టైఫస్ వస్తుంది. ఈ కీటకం కుడితే శరీరంపై నల్లని మచ్చ, దద్దుర్లు ఏర్పడతాయి. వారం 10 రోజుల తర్వాత జ్వరం, వణుకు, తలనొప్పి, కండరాల నొప్పులు, జీర్ణ సమస్యల రూపంలో ఇన్ఫెక్షన్ బయటపడుతుందంట. ఇది సకాలంలో గుర్తించి చికిత్స చేయకపోతే తీవ్ర శ్వాస సంబంధిత మెదడు వెన్నెముక ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది అని చెప్తున్నారు. సో దీని పట్ల కాస్త అప్రమత్తంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేసులు ఉన్నాయంట. ఇక అమరావతిలో బ్యాంకుల కార్యాలయం నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నారండి. అమరావతిలో 25 బ్యాంకులు, ప్రభుత్వ అండ్ ప్రైవేట్ రంగ బ్యాంకులు, వివిధ సంస్థల కార్యాలయాలు ఇంక్లూడింగ్ ఆర్బీఐ ఆఫీస్తో సహా శంకుస్థాపన జరగబోతోంది. దీనికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు పాల్గొనబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా హాజరు కాబోతున్నారనమాట. ఇవన్నీ ఈనాడులో ఫస్ట్ పేజీలో వేశారు. ఆల్మోస్ట్ ఈనాడులో ఫస్ట్ పేజీలో వేసినవి ఆంధ్రజ్యోతిలో కూడా చాలా వరకు కవర్ చేశారు. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో చూద్దాం. ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజీలో ఇదిగోండి, కొంచెం ఇష్టం కొంచెం కష్టమని కొత్త జిల్లాల మార్పు చేర్పులపై మిశ్రమ స్పందన అని వేసుకొచ్చారు. మార్కాపురంతో పాటు ప్రకాశం ఓకే, కానీ కనిగిరి డివిజన్లో కలపడంపై గిద్దలూరు నియోజకవర్గంలో వ్యతిరేకత. మదనపల్లె జిల్లాపై సర్వత్రా హర్షం. నెల్లూరుకు దూరంగా గూడూరు, వెంకటగిరి. మడకశిర డివిజన్పై సంతృప్తి. సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను అన్నమయ్యలో చేర్చడంపై అభ్యంతరం. ఒంటిమిట్ట కడప పక్కనే ఉంటుంది, దాన్ని తీసుకెళ్లి అన్నమయ్య జిల్లాలో చేర్చారు. గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని వినతి. అలాగే ఇదొకటి, గన్నవరం పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరు విజయవాడ పక్కనే ఆనుకుని ఉంటుంది, గన్నవరం కూడా విజయవాడ పక్కనే ఆనుకుని ఉంటుంది. ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి, కానీ కృష్ణాలో ఉన్నాయి. సో అదొకటి అభ్యంతరాలు ఉన్నాయి. ఇలా కొన్ని మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుంది అనేది రాసుకొచ్చారు. మిశ్రమ స్పందన ఉంది, కొంత పాజిటివ్ కొంత నెగిటివ్ ఉంది. జిల్లాల పునర్విభజనపై ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తం కాగా గిద్దలూరు నియోజకవర్గ ప్రజల్లో మాత్రం అసంతృప్తి నెలకొంది. పశ్చిమ ప్రాంత ప్రజలు కోరుకుంటున్న విధంగా మార్కాపురం కేంద్రంగా మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలు కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. ఒంగోలు, సంతనూతలపాడు, కొండపి, దర్శి నియోజకవర్గాలతో పాటు బాపట్లలో కలిపిన అద్దంకి, నెల్లూరు జిల్లాల్లో చేర్చిన కందుకూరు, నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలో చేర్చారు. అలాగే ఈ జిల్లాలో అద్దంకి కేంద్రంగా రెవెన్యూ డివిజన్, అందులో దర్శి, అద్దంకి నియోజకవర్గాలను చేర్చారు. ఈ మేరకు ప్రభుత్వ నిర్ణయంపై అన్ని ప్రాంతాల్లోనూ సానుకూలత వ్యక్తమవుతోంది. అలాగే మదనపల్లి జిల్లాలో పుంగనూరు నియోజకవర్గంలోని పుంగనూరు, చౌడేపల్లి, సదుం, సోమల మండలాలను కలపడంపై ఆ ప్రాంతవాసులు సానుకూలంగా స్పందిస్తున్నారు. రొంపిచెర్ల, పులిచెర్ల మండలాలను చిత్తూరు జిల్లాలో కొనసాగిస్తుండగా పులిచెర్ల మండల ప్రజలు దీన్ని స్వాగతిస్తున్నారు. రొంపిచెర్ల వాసులు మాత్రం తమకు పక్కనే ఉన్న పీలేరు రెవెన్యూ కేంద్రంలో కాకుండా చిత్తూరులో ఉంచడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలా కొన్ని చోట్ల వ్యతిరేకత ఉంది, కొన్ని చోట్ల పాజిటివ్ ఉంది. అది మొత్తాన్ని ఆంధ్రజ్యోతిలో ఒక రివ్యూ రాశారండి. కొంచెం కొంచెం కష్టం, ఇష్టం కొంచెం కష్టం అని. అలాగే అమరావతి ఆర్థిక హబ్ అని నేడు 15 బ్యాంకులు, ఆర్థిక సంస్థల శంకుస్థాపన, రాష్ట్ర స్థాయి కార్యాలయాలు అమరావతిలో నిర్మాణం, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన, పాల్గొననున్న ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ఎల్ఐసి, ఎస్బీఐతో పాటు పలు బ్యాంకుల కార్యాలయాలు, కొలువుదీరనున్న 6,514 మంది ఉద్యోగులు, రాజధానిలో ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ పనులు వేగవంతం. సో రాజధానిలో జ్యుడిషియల్ హబ్ అని, అలాగే ఫైనాన్షియల్ హబ్ అని, స్పోర్ట్స్ హబ్ అని, ఇలా హెల్త్ హబ్ అని ఇలా రకరకాలు నిర్మిస్తున్నారు కదా. దానిలో భాగంగా ఫైనాన్షియల్ హబ్లో 25 బ్యాంకులు రాబోతున్నాయి, ప్రభుత్వ ప్రైవేట్ రంగ బ్యాంకులు. ఇక విశాఖకు డేటా సెంటర్ల వెల్లువ, ఇప్పటికే సిద్ధమైన పలు సంస్థలు, తాజాగా అదే బాటలో రిలయన్స్ కంపెనీ, ప్రభుత్వంతో సంప్రదింపుల్లో మరికొన్ని, సబ్సీ కేబుల్ ల్యాండింగ్ వ్యవస్థ ఏర్పాటుకు ముందుకొచ్చిన మెటా, ఇప్పటికే 3.65 గిగావాట్లకు ఒప్పందాలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం, పలు కంపెనీలకు కేటాయింపులు పూర్తి. సో ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద డేటా సెంటర్గా విశాఖపట్నం ఏర్పడబోతోంది. ఆల్రెడీ గూగుల్ వచ్చింది, ముందుకు వచ్చింది, ప్లస్ బ్రూక్ఫీల్డ్ ముందుకు వచ్చింది. అలాగే తాజాగా నిన్న రిలయన్స్ కూడా ఒప్పందం రిలయన్స్ కూడా ముందుకు వచ్చింది. ఓన్లీ ఈ మూడు సంస్థలే సుమారుగా 3.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టబోతున్నాయి ఈ మూడు సంస్థలు. ఇవి కాకుండా ఇంకా ఇతర సంస్థలు కూడా మరో 2.5 లక్షల కోట్ల వరకు, ఓవరాల్గా 6 లక్షల కోట్ల పెట్టుబడులతో విశాఖపట్నంలో డేటా సెంటర్లు రాబోతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ ఇంత భారీ డేటా సెంటర్లు లేవన్నమాట. అలాగే తిరుమలను తలపించాల ఆలయం అని 260 కోట్లతో అమరావతిలో అదొకటి రాశారు. తర్వాత నీటి ప్రాజెక్టులపై కేంద్రాన్ని ఒప్పించండి, ఏడాదిగా పెండింగ్లో ఉన్నాయా అని ఒకటి రాసుకొచ్చారు. అలాగే టీటీడీలో తొలి అరెస్ట్ అండి, కల్తీ నెయ్యి కేసులో అప్పటి ప్రొక్యూర్మెంట్ జిఎం సుబ్రహ్మణ్యం అదుపులోకి, తిరుపతిలో అరెస్టు, నెల్లూరు ఏసీబీ కోర్టుకు, డిసెంబర్ 10 వరకు రిమాండ్. వైవీపీఏ చిన్న అప్పన్న లింకులో సుబ్రహ్మణ్యం, నెయ్యి సరఫరాదారుల వివరాలు చేరవేత, బోలేబాబా కల్తీ నెయ్యి అని తేలిన గప్చుప్. సో కల్తీ నెయ్యి కేసులో ప్రస్తుతానికి ఫస్ట్ టైం టీటీడీలో జిఎంగా పనిచేస్తున్న సుబ్రహ్మణ్యాన్ని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇవి ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజీ వార్తలు అనమాట. అలాగే WPL అని అంటే ఉమెన్ ప్రీమియర్ లీగ్, IPL తరహాలోనే ఉమెన్ క్రికెటర్లకు నిర్వహిస్తున్న ప్రీమియర్ లీగ్లో దీప్తి శర్మకు అత్యధికంగా 3.20 కోట్లు వచ్చింది. ఆమెను దక్కించుకున్నారు. తెలుగు అమ్మాయి శ్రీచరణి రెడ్డికి 1,30,00,000 వచ్చిందండి. ఇది IPL WPL వేలం వేశారు. అలాగే సాక్షిలో కూడా ఒకసారి ఫస్ట్ పేజీ అంశాలు చూస్తే ఇది ఒకటి వేశారండి. నా డ్యూటీ నేను చేస్తే టార్గెట్ చేస్తున్నారని దళితుడిగా పుట్టడమే నా తప్ప, నాయుడిగా పుట్టాల్సింది. ఇసుక, రేషన్ బియ్యం అక్రమ రవాణా, పేకాటపై సమాచారం ఇచ్చానని వేధింపులు, తాగుబోతులను అరెస్ట్ చేస్తే పెద్దల పేరు చెప్పి విడిపించారు. అక్రమ బియ్యం రవాణా వాహనంతో నన్ను తొక్కించేస్తామంటున్నారు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీలతోనూ బెదిరిస్తున్నారు. నన్ను డిఎస్పీ ఆఫీస్కు పిలిపించి హెడ్ క్వార్టర్కు అటాచ్ చేశారు. కలకలం రేపుతున్న హోంగార్డు సెల్ఫీ వీడియో. రాష్ట్రంలో దోపిడీ ఏ విధంగా సాగుతుందో చెప్పడానికి ఇదో నిదర్శనం అంటున్న విశ్లేషకులు. ఎస్, 100% రాష్ట్రంలో పేకాట, రేషన్ బియ్యం, ఇసుక అక్రమ రవాణాలు, గ్రావెలు వీటిలో బరితెగింపు బీభత్సంగా జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సంకోచం లేదు ఇలా చెప్పడానికి. రేషన్ బియ్యం నుంచి విపరీతంగా లాక్కుంటున్నారు, అక్రమంగా తరలిపోతుంది. ఇసుక, పేకాట శిబిరాలు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఉన్నాయి. సో ఆ హోంగార్డ్ ఆవేదనలో ఉంది, కారణం ఉంది. ఇక ధాన్యం దళారుల భోజ్యం అని పంట కొనుగోలులో పూర్తిగా చేతులెత్తేసిన చంద్రబాబు ప్రభుత్వం, మిల్లర్లు దళారుల ఇష్టారాజ్యానికి పచ్చజెండా. ఇది తప్పుడు వార్త అండి. పైన హోంగార్డు గారు చెప్పింది ఆ వార్త మేబీ నిజమే కావచ్చు, ఎందుకంటే రాష్ట్రంలో ఆ పరిస్థితి ఉంది, కనిపిస్తుంది. కానీ ధాన్యం దళారుల భోజ్యం ఇది పూర్తిగా, ఎందుకంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం బాగానే ధాన్యం కొనుగోలు చేస్తుంది. అండ్ అదే రోజు డబ్బులు ఇస్తున్నారు. అలాగే 51 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తామని చెప్పి ఆల్రెడీ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అయితే మధ్యలో గోను సంచులు లేకపోవడం, టార్పాలిన్ లేకపోవడం, రవాణా వాహనాలు లేకపోవడం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఈ శతాబ్ది జంజీదే అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడిన అంశాలు వేశారు. ఈ పక్కన చూసుకుంటే రాష్ట్రానికి దిత్వా తుఫాను బంగాళాఖాతంలో అదొకటి. తర్వాత వైఎస్ఆర్సీపీ శ్రీకాళహస్తి మండలాధ్యక్షుడి ఇంటిపై దాడి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంట. ఇక దళిత ఐపీఎస్ల పట్ల వివక్ష వేధింపులు, సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్కు సిఐడి సమన్లు. న్యాయస్థానం తోసిపుచ్చిన కేసులో చంద్రబాబు ప్రభుత్వం అత్యుత్సాహం. ఇప్పటికే సంజయ్ అక్రమ అరెస్టు, జైలు పాలు, సస్పెన్షన్ పొడిగింపు. జాషువాకు పోస్టింగ్ ఇవ్వకుండా వేధింపులు, విశాల్ గున్నీపై తప్పుడు కేసు పెట్టి సస్పెన్షన్, రిటైర్డ్ అధికారి విజయ్ పాల్ పైన అక్రమ కేసు. ఐపీఎస్లు మొదలు కానిస్టేబుల్ వరకు వందలాది మందిపై కక్ష సాధింపు.
చంద్రబాబు ప్రభుత్వ తీరుపై మండిపడుతున్న దళిత సంఘాలు. పాపం ఈ దళిత సంఘాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ముందుకు రావాల్సింది. మా అధికారుల చేత ఎందుకు మీరు తప్పుడు పనులు చేయిస్తున్నారు అని, మా అధికారుల చేత ఎందుకు మీరు అక్రమంగా నడిపిస్తున్నారు అని అప్పుడు దళిత సంఘాలు ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించాల్సిందే. అప్పుడు ఇవే దళిత సంఘాలు ముందుకొచ్చి అప్పటి ఐపీఎస్ అధికారులను కూడా ప్రశ్నించాల్సిందే. మీరు చేస్తున్న తప్పు, మీరు మన సంఘాలకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, సో మీ వలన మన సంఘాలు చిన్నబోతున్నాయి అని అప్పుడు వాళ్ళు రియలైజ్ అయితే బాగుండేది. ఇప్పుడు మండిపడితే ఏంటి యూజు? అప్పుడు తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నారు అంతే. జాషువాకి పోస్టింగ్ ఇవ్వకుండా వేధింపులంటే ఆయన బెదిరించి డబ్బులు తీసుకున్నారనే ఆరోపణ ఉంది చిలకలూరుపేటలో. ఇక పివి సునీల్ కుమార్ గారి మీద ఉన్న ఆరోపణలు, సంజయ్ గారి మీద ఉన్న ఆరోపణలు మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. సో ఇది కులం కార్డు తీసుకొచ్చారు. తప్పు చేయించినప్పుడు కులం కార్డు ఉండాల్సిందే. అరే మీరు ఆ కులం వాళ్ళరా, మీరు తప్పు చేయొద్దురా అని. వాళ్ళనేమో రాజకీయ అవసరాలకు వాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే దళిత ఐపీఎస్ల పట్ల వివక్ష వేధింపులని రాస్తున్నారు. ఇక వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్కు ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, అదే జరిగితే ట్రయల్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. వారి వాంగ్మూలాలు నమ్మదగినవి కాదు. నన్ను ప్రతివాదిగా చేర్చుకున్న నా వాదనలు వినండి. హైకోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుబంధ పిటిషన్లు నేడు విచారణ జరపనున్న ధర్మాసనం. పిటిషన్లు వేస్తే వార్త రాస్తారు, తీర్పులు వ్యతిరేకంగా వస్తే వార్తలు రావు సాక్షిలో. ఇక అవును, ఒంటరి మహిళ నుంచి డబ్బు తీసుకున్నా అంగీకరించిన మంత్రి అనధికార పిఎస్ సతీష్. అతడి కీచక పర్వంపై ఎస్పీకి ఫిర్యాదు. దగాపడ్డ ఆడబిడ్డకు అండగా నిలవని మహిళా మంత్రి, పైగా ఆమె నిందితుడిని వెనకేసుకొచ్చారు. బాధితురాలు నా పిఏతో గొడవ పడతావా అని మంత్రి బెదిరించారు. నిందితుడికి ఆమె ఒత్తాసు పలికారు. మంత్రుల పిఏలు మంత్రుల కంటే రెచ్చిపోతున్నారు చాలా చోట్ల. 100% వాస్తవం. విజయనగరం జిల్లాలో మంత్రి గారి పిఏ సతీష్ చేసిన అరాచకం 100% వాస్తవం. ఇంకా చాలామంది పిఏల వ్యవహారాలు బయటకు రాలేదంతే, ఇది బయటకు వచ్చింది. ఇంకా చాలామంది పిఏలు చాలా దారుణంగా ఉన్నారు. చాలామంది మంత్రులు పిఆర్ టీటీడీ లెటర్లు కూడా అమ్ముకుంటున్నారు. రేషన్ బియ్యం మంత్రులకు తెలియకుండా కొంతమంది చేస్తున్నారు, వాళ్ళకి తెలియకుండా వసూలు చేస్తున్నారు. కాకపోతే ఇది మరీ దారుణం. మిగిలిన మంత్రుల పిఏలు వసూళ్ళు లేదా అవినీతికి పాల్పడితే ఈయన ఏకంగా మహిళలను లోబరుచుకోవడానికి చూశాడనమాట. ఇక రామరామ రాక్షసకాండ, అంగన్వాడీ హెల్పర్పై టీడీపీ వర్గీయుల దాడి. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరిలో దుశ్శాసన పర్వం. ఇంట్లోంచి చీర పట్టుకుని లాక్కెళ్లి చీపురుతో దాడి, ఈడ్చుకెళ్లి కాళ్లతో తనతో చితకబాదిన వైనం. రాజీనామా చేయకపోతే చంపుతామని బెదిరింపు. ఫిర్యాదుకు వెళ్ళగా ఎస్ఐ లేరని చెప్పి పోలీసులు. సో అంగన్వాడీ హెల్పర్ ఇంద్రజ మీద టీడీపీ వర్గీయులు దాడి చేశారంట. కారణం ఏంటనేది రాయలేదు, లోపల పేజీలో ఉందా? లోపల పేజీలో వీళ్ళు రాసినా వక్రీకరించి రాస్తారులే. అది ఎంతవరకు నిజం ఒకసారి చూసి మనం సబ్జెక్టు పనికొచ్చే సబ్జెక్ట్ అయితే వీడియో చేద్దాం. ఎందుకంటే వీళ్ళు కారణం రాసినా వక్రీకరించి రాస్తారు. జరిగిన ఘటనలో వక్రీకరణలు ఎక్కువ ఉంటాయి వీళ్ళు సాక్షిలో.
చూద్దాం. సత్యసాయి జిల్లా రామగిరి మండలం మంగాపురం గ్రామంలో ఇంద్రజ 2019 నుంచి అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక అదే గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్త గోల శ్రీనివాసుల కుమారుడు విష్ణు హెల్పర్ పోస్టు తమ వారికి కావాలని రాజీనామా చేయాలని ఇంద్రజాను బెదిరిస్తున్నాడు. ఎమ్మెల్యే పరిటాల సునీత ఆమె కుమారుడు శ్రీరామ్ అండ చూసుకొని వేధించసాగాడు. రోజు అంగన్వాడీ కేంద్రానికి వెళ్లడం, సెల్ ఫోన్కు మెసేజ్లు పంపడం చేస్తున్నాడు. ఇతడి ఆగడాలపై ఏడాది క్రితమే ఇంద్రజ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ ఎస్ఐ సుధాకర్ యాదవ్ పెద్దగా పట్టించుకోకుండా రాజీ చేసి పంపారు. తర్వాత కూడా ఇంద్రజకు వేధింపులు ఆగలేదంట. ఇది ఒకసారి చూద్దాం. ఇక వివాహితకు టీడీపీ నేత లైంగిక వేధింపులు, రక్షణ కల్పించాలంటూ వేడుకున్న బాధితురాలు, కావల్లో ఘటన. సో ఇవి సాక్షిలో వచ్చిన అంశాలండి. సాక్షి, ఆంధ్రజ్యోతి ఆల్మోస్ట్ అయిపోయింది. మనం ఒకసారి ఈనాడులో లోపల పేజీలో వచ్చిన అంశాలు చూసి వీడియో ముగిద్దాం. ఈనాడులో లోపల పేజీలకు వెళ్దాం. మొత్తం అన్నీ ఫస్ట్ పేజీలో వచ్చిన ఇంపార్టెంట్ వార్తల వరకు చెప్పేశాను. ఇప్పుడు ఈనాడులో ఇదిగో కల్తీ నెయ్యి కేసులో కొనుగోళ్ల విభాగం జీఎం అరెస్టు, లక్షల్లో లంచం ముట్టినట్టు ఆరోపణలు, వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్నప్పన్నకు సహకారమని సుబ్రహ్మణ్యం అరెస్టు, అతనికి కూడా వాటా ఉందని అరెస్ట్ చేశారు. ఇక పరకామణి కేసులో చోరీపై నాకు తెలియదు, నేడు సిట్ విచారణకు హాజరవుతా వైకాపా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి వెల్లడి. పరకామణి చోరీ వ్యవహారం మీద నిజానికి వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధం లేదు. అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది. కానీ కల్తీ నెయ్యి వ్యవహారం మాత్రం సుబ్బారెడ్డి గారికి తెలుసు, ఆయనకు సంబంధం ఉంది. ఇక అసభ్య సంజ్ఞలో ఆపై దాడి, ఆర్టీసీ బస్సులో విద్యార్థినిపై విద్యార్థి అమానుషం, ఫిర్యాదుపై తొలుత స్పందించిన పోలీసులు, మనస్తాపంతో బాధితురాలి యత్నం. బస్సులో ఓ విద్యార్థి విద్యార్థిని ఉద్దేశించి అసభ్యకర సంజ్ఞలు చేశాడు. ప్రశ్నిస్తే విచక్షణారహితంగా దాడి చేశాడు. దీనిపై బాధితురాలు పోలీసులను ఆశ్రయిస్తే వారి నుంచి సరైన స్పందన రావడం లేదని భావించి మనస్తాపంతో పాల్పడింది. సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి మండలంలో బుధవారం జరిగిన ఈ ఘటన గురువారం వెలుగులోకి వచ్చిందంట. ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక అమ్మాయిని ఇంటర్మీడియట్ చదువుతున్న మరొక అబ్బాయి బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు అసభ్యకరంగా తాకి అసభ్యకరంగా మాట్లాడాడంట. దాన్ని పోలీసులు పట్టించుకోలేదు. మద్యం ముడుపుల సొమ్ము మళ్లింపు కోసమే కంపెనీలు పెట్టారా? మీ సంస్థల బ్యాంకు ఖాతాల్లోకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి? జగన్ సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డిపై సిట్ ప్రశ్నల వర్షం. పొంతన లేని సమాధానాలతో సరి. వైకాపా అధికారంలోకి వచ్చాక 2020, 21, 22 సంవత్సరాలు మీరు మొత్తం 6 కంపెనీలు ఏర్పాటు చేశారు. 2-3 ఏళ్ళు డైరెక్టర్గా కొనసాగి ఆ తర్వాత వాటి నుంచి వైదొలగడానికి కారణం ఏంటి? మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన ముడుపులు సొమ్ము మళ్లింపు కోసమే ఈ సంస్థలు నెలకొల్పారా? మీతో వీటిని ఎవరు పెట్టించారు అంటూ వైకాపా అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడు, అతని తరపున ఆర్థిక వ్యవహారాలన్నీ చక్కబెడతారని పేరున్న నర్రెడ్డి సునీల్ రెడ్డిని ప్రశ్నించారంట.
సో ఇతను డైరెక్టర్గా కొన్ని కొత్త కంపెనీలు వచ్చాయండి షార్ట్ కట్లో. ఆ కంపెనీలోకి భారీగా డబ్బులు వచ్చాయి. సో అందుకనే అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. సో మద్యం కుంభకోణంలో నిధులు మళ్లించడానికి వీళ్ళు దాదాపుగా 30కి పైగా షెల్ కంపెనీలు సృష్టించారనమాట. అవన్నీ ఇప్పుడు సిట్ చేతిలో ఉన్న ఆధారాలు. ఇక పోలవరం, మార్కాపురం, మదనపల్లె కొత్త జిల్లాలు ప్రకటన, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక జయమంగళ వెంకటరమణ గారు ఉన్నారు కదా ఎమ్మెల్సీ, ఆయన రిజైన్ చేశారు. ఎప్పుడో శాసనమండలి చైర్మన్కు రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చారు. కానీ చైర్మన్ దాన్ని పట్టించుకోవట్ల. అందుకని హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. శాసనమండలి చైర్మన్ చర్య చట్టవిరుద్ధం. ఎమ్మెల్సీ జయమంగళ రాజీనామాను ఏడాదిగా పెండింగ్లో ఉంచడం ఏంటి? విచక్షణాధికారం పేరుతో విచారణ ప్రక్రియ దుర్వినియోగం. హైకోర్టు ఆక్షేపణ. 4 వారాల్లో నిర్ణయం వెల్లడించాలని మోషేన్ రాజుకు ఆదేశం. తెలంగాణలో ఎమ్మెల్యేల మీద చర్యలు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద చర్యల తరహాలోనే ఇక్కడ కూడా జయమంగళ వెంకటరమణ రాజీనామాను ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి హైకోర్టు ఒక రకంగా మందలించింది. జనార్దన్ రావు ఎవరో తెలియదు, కస్టడీలో జోగి సోదరుల బుగాయింపు. అంతే, తెలీదు తెలీదు, సంబంధం లేదు, ఇవేగా అంటారు. ఇక మంత్రి ఆమోదం లేకుండా ఫైళ్లు పంపారు. పెన్నా లీజుల్లో శ్రీలక్ష్మి అధికార దుర్వినియోగం, తెలంగాణ హైకోర్టుకు నివేదించిన ఏసీబీ. పుస్తకపట్నంతో ఎంతో మేలు మంత్రి లోకేష్. బడికెళ్లే వయసులో ప్రేమ. ఈ వార్త మరీ దారుణంగా ఉందండి. 9వ తరగతి చదువుతున్న ఒక బాలుడు బాలిక, 9వ తరగతి చదువుతున్నారు అంతే, వాళ్ళు ఇంట్లోంచి పారిపోయారంట. హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ ఇల్లు తీసుకోవడానికి ప్రయత్నించారంట. ఆ బాలుడు పారిపోతా పారిపోతా ఇంట్లో ఒక 10,000 రూపాయల డబ్బులును వాళ్ళ నాన్న ఫోను పట్టుకొని వెళ్ళిపోయాడంట. ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నారంట. ఇల్లు తీసుకొని అక్కడే సెటిల్ అవుదాం అనుకున్నారంట. కానీ పోలీసులు ఫోన్ లొకేషన్ కనిపెట్టి వాడు ఫోను, వాళ్ళ నాన్న ఫోన్ తీసుకెళ్ళిపోవడంతో ఫోన్ లొకేషన్ కనిపెట్టి వాడు ఎక్కడున్నాడో తెలుసుకొని నిన్న తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పారు. చూసారు, 9వ తరగతి ఇద్దరు కూడా, బాలుడేమో 8వ తరగతి, బాలికేమో 9వ తరగతి, ఇద్దరు కలిపి పారిపోయారు. ఎలా తయారవుతున్నారో చూడండి. ఈ సోషల్ మీడియాలో ఎలా తయారు చేస్తున్నాయో చూడండి పిల్లల్ని. నేర చరిత్రల తుపాకీ లైసెన్సులు రద్దు చేయండి. కడప ఎస్పీకి డీఐజీ కోయ ప్రవీణ్ ఆదేశం. ఈనాడు కథనానికి స్పందన. జాస్తి కృష్ణకిషోర్పై తదుపరి చర్యలు ఉపసంహరణ. తెదేపాకు 83 కోట్ల విరాళాలు. జనసేన పార్టీకి 25 కోట్లు. తెలుగుదేశం పార్టీకి 2024-25 ఆర్థిక సంవత్సరంలో 83 కోట్ల మేరకు విరాళాలు వచ్చాయంట. జనసేన పార్టీకి కూడా 25 కోట్ల విరాళాలు అంట, బాగానే వచ్చాయి.
రామోజీరావుకి అదే ఘనమైన నివాళి. ఏపీ తెలంగాణలో పరిపాలనా భాషగా తెలుగును అమలు చేయాలి. నిజమే, జీవోలు తెలుగులో రావట్లేదు తెలుసా. రెండు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలు అయ్యుండి జీవోలు ఇంగ్లీష్లో ఇస్తున్నారు, తెలుగులో ఇవ్వచ్చుగా. ప్రభుత్వ ఉచితాలన్నీ అనుచితాలే, విద్యా వైద్యం మాత్రం ఇస్తే చాలు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. ఇక ఒక్కసారి నేషనల్ అంశాలు చూసి అంశం విశ్లేషణ ముగిద్దామా? నేషనల్ అంశాలు చూద్దాం. పాలిస్టరైన్ బోర్డుల వల్లే మంటల తీవ్రత. హాంకాంగ్ భవనాల అగ్ని ప్రమాదంపై అంచనా 83కు చేరిన మృతుల సంఖ్య. ఇక ఇమ్రాన్ ఖాన్ క్షేమమేనంటండి, అతనికి ఏమీ అవ్వలేదంట, వార్తలను ఖండించిన జైలు అధికారులని ఒక వార్త ఇచ్చారు. సో కాంగ్రెస్కు గణనీయంగా పెరిగిన విరాళాలు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించిన నివేదిక ప్రకారం 2024-25 సంవత్సరానికి 517 కోట్ల విరాళాలు అందినట్టు చెప్పింది. గతంతో పోలిస్తే బాగా పెరిగాయి. ఇక శ్వేతసౌధం సమీపాన బలగాలపై కాల్పులు, గాయపడ్డ ఇద్దరు నేషనల్ గార్డులు పరిస్థితులు సభ్యులు విషమం. దివ్యాంగులను కించపరిస్తే శిక్షించేలా చట్టం, ఎస్సీ ఎస్టీల కోసం తెచ్చిన శాసనంలో ఉండాలి, కేంద్రానికి సుప్రీంకోర్టు సూచన. ఓకే ఉంటుంది, కాకపోతే అవి మిస్యూజ్ అయితే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని వాడుకొని చాలామంది బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు. అలాగే దివ్యాంగుల చట్టాన్ని కూడా బేస్ చేసుకొని వాళ్ళు అలా చేయరని నమ్మకం ఏంటి? అలా దుర్వినియోగం చేసిన వాళ్ళకి కనీసం జరిమానా కానీ శిక్ష కానీ ఉండాలి. అప్పుడు చట్టాలు దుర్వినియోగం అవ్వవు. చట్టాల పేరుతో బ్లాక్మెయిలింగ్లు, బెదిరింపులు ఉండవు. 20 ఏళ్ళుగా రబ్రీదేవి అక్కడే, ఇప్పుడు ఎందుకు ఖాళీ చేయమన్నారు? బీహార్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన కొద్ది రోజులకే మళ్ళీ రాజకీయ రగడ ప్రారంభమైంది. అందుకు కారణం బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ సతీమణి రబ్రీదేవి 2 దశాబ్దాలుగా నివసిస్తున్న బంగ్లాను ఖాళీ చేసి వేరే నివాసంలోకి మారాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడమే. ఆమెమో ఖాళీ చేయమంటారు, వీళ్ళేమో ఖాళీ చెయ్యమంటారు, ఆమెమో చెయ్యను అంటారు. G20 సదస్సుకు దక్షిణాఫ్రికాకు ఆహ్వానించే ప్రసక్తే లేదు, ట్రంప్. సో ఇవండి ఆల్మోస్ట్ అన్నీ చెప్పుకున్నట్టే. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.